అన్ని విషయాల్లో కూడా మరి మంచి చెడు మనల్ని గైడ్ చేస్తూ, మనల్ని నడిపిస్తూ, మన కొరకు ప్రార్థన చేస్తున్న దైవజనుల్ని మనం సన్మానించుకుందామండి. మన సురేష్ అయ్య గారిని మనం ఇలాగ కూర్చోండి, అయిపోవచ్చింది. ఎవరు బాగా బాగా ఆకలేసింది అనుకోండి, వెళ్ళి పునుగులు ఉన్నాయి నాలుగు తినరండి వంటగదిలో. కొంచెం మా మాకు సంతోషమైన రోజు ఇది ఒకటేనండి. మీ జీవితంలో చాలా సంతోషాలు ఉంటాయి, కానీ సేవకులకి సంతోషమైన రోజు ఏంటంటే సేవలోకి వచ్చిన రోజు. ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నా ధన్యత.
నే నెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. నే నెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తముచే కడుగబడిన. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నే నెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. నే నెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా.
నీ రక్తముచే కడుగబడినందున.
రా, రా శ్రీకాంత్. శ్రీకాంత్. ఆ, రా శ్రీకాంత్ రా. సిగ్గుపడటానికి ఏమైంది? కొత్తదా? మీరు పట్టుకోవా? Thank you, thank you so much. Thank you, thank
అలా ఉంచండి, అలా ఉంచండి, ఒకసారి సింగిల్ పడదు.
పట్టుకో. ఇదేంటి? Thank you so much అమ్మా, thank you so much. God bless you. అయ్యగారు
ఇది ఇదే ఇదేంటిదో ఇందాక నుంచి.
నేనంట ఏ బాటిల్లో పడితే ఆ బాటిల్లో అందరూ వాడేస్తున్నారంట, సపరేట్గా బాటిల్ ఇచ్చింది పాపం. అవునా, ఇది ఇయ్యాలా?
ఏంటి అది కేక్లో పెడతా అన్నారు?
ఏమో మరి ఏంటో నాకు అర్థం కాదు. తర్వాత చేద్దాంలే, ఆకలేస్తుంది.
ఏంటో హనీ ఇచ్చింది చూద్దాం. చెప్పట్లా ఏంటో ఇందాక నుంచి.
అయ్యగారు గిఫ్ట్స్ రెడీగా ఉన్నాయా? ఓ చప్పట్లు కొట్టండి అందరూ. నాకు తెలియదు సర్ప్రైజ్లు.
వా.
Visiting cards. Visiting cards. Thank you. నేను మనసులో అనుకున్నా పొద్దున్నే కమలేష్ గారు అంటే. Okay, thank you so much, God blessing.
ఇంకో గిఫ్ట్ ఇవ్వాలిగా, వెళ్ళిపోతామేంటి?
ఏదో ఒకటి ఒకటి ఇవ్వండి అమ్మా, ఒకటి ఇవ్వండి.
అదే చాక్లెట్ ఇచ్చింది అమ్మగారు. అయ్యగారికి చేసేసాక అందరు చదివి ఇవ్వాలి కదా. నేనే చదువు, నేనే యాంకరింగ్ చేసుకోవాల్సి వస్తుంది. యాంకరింగ్ మధ్యన దైవజనులు కూడా మనం గౌరవించాలండి.
మేము చేస్తాం.
నన్ను మీరు గౌరవించారు, మీకు మీ దైవ సేవకురాలుగా
చేస్తుంది.
మీ పైన నాయకులుగా ఉన్న వారిని మిక్కిలి సన్మానమునకు పాత్రలుగా ఎంచవలెను అని వాక్యానుసారంగా అమ్మగారికి
కుర్చీ తీస్తారేంటమ్మా ఇక్కడ?
రండి.
ఎవరైంది? ఏమన్నా చెప్పచ్చు కదా, వస్తే నేనే చెప్పుకోవాలి. మీరు చప్పట్లు కొడదాం అందరం కూడా.
చేశారు తినేసి.
Okay Rajesh,
అదే అదే అయ్యగారు అయ్యగారు
very good రా, your thought is very beautiful.
అయిపోయిందండి. కోసం అమ్మగారు ఎంతో ప్రయాసపడతారు కాబట్టి మనకున్న దాంట్లో మనం మరి కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది కదా, దాంతో మనం ఒక చిన్న గిఫ్ట్ అనేది అమ్మగారికి తీసుకొచ్చాము. ఏంటనేది చూద్దాం.
దేవునికి మహిమ అండి. మరి ఎక్కువ వచ్చింది, టెన్షన్ పడబాకండి ప్రతి ఒక్కరు. అందులో అమరేష్ వాళ్ళు చాలా గారి పేరు అంటే యాడ్ చేయాలి. గిఫ్ట్ కొరకు ఇచ్చిన వారు.
ఓకే అండి, సంఘ బిడ్డలందరూ మరి అమ్మగారి కోసం గిఫ్ట్ కోసం మరి కొంచెం ధనం అయితే మనం అందరం కలిసి పోగు చేసి ఇవ్వడం జరిగిందండి. దాన్ని పెట్టి ఒక గిఫ్ట్ ఐటమ్ అయితే తీసుకొచ్చారనమాట. కోసం మన జీవితాల కోసం చేసి ఆమె కార్చే కన్నీటికి అసలు మనం వెలకట్టలేమన్నమాట ఈ ఇచ్చే గిఫ్ట్. కాకపోతే మనకి అందరూ ఇచ్చిన దాంట్లో మరి మనం ప్రేమతో తీసుకొచ్చిన గిఫ్ట్ అనమాట. దాని కొరకు ఇచ్చిన బిడ్డలు, నేను ఇప్పుడు పేర్లు చదువుతానండి. అమ్మగారికి ఇస్తుండగా మరి ఏం తెచ్చారు ఏంటన్నది మరి నాకు కూడా తెలియదండి.
ఓకే, దేవునికి స్తోత్రం అండి. Thank you.
అదే.
అందరూ మరి ఎవరో ఒక నలుగురు ఐదుగురు రండి, అందరూ రావాలంటే నేనైతే రమ్మని ఆంటీని కూడా. అమ్మా రండి,
పట్ల, సంఘ సేవకురాలి పట్ల వారికి ఇచ్చిన ఆ ప్రేమ, ఆ కృతజ్ఞత మా ప్రభ, అలాగనే ఆ విశ్వాస్యతను బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను మా ప్రభ. నిజముగా సేవకుల సేవా సమర్పణ రుణం తీర్చుకోలేనిది ప్రభ. అయినప్పటికీ దేవా, ఈ ప్రత్యేక సందర్భంలో వారు తమ పట్ల ఉన్న ప్రేమను ఈ బహుమతి రూపంలో వెల్లడిపరుస్తూ మా ప్రభ దైవజనురాలకి తను ప్రజెంట్ చేస్తుండగా ఇందులో ఉన్న ప్రతి హస్తాన్ని మీరు ఆస్వాదించండి. అలాగే ప్రభ దైవజనురాలు ఎప్పుడు కూడా ఈ సంఘాన్ని బట్టి ఆనందంగా అతిశయంగా వర్ధిల్లునట్లు కృప చూపించండి. యేసు నామములో ఈ బహుమతి కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇచ్చిన వారిని దీవించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
రండి. తల ఒక చెయ్యి చేస్తామండి, ఫాస్ట్గా టైం అయిపోతుంది.
రండి మా పెద్దవాళ్ళు రండి. ఆ, ఆంటీ దా దగ్గరకు రా. చేయండి అందరూ. ఆ, అటు చూడండి, మీరే తీసుకోండి, అడ్జస్ట్ చేసి మా వాళ్ళు చేయండి.
అందరూ క్లాప్ కరో.
ఓకే, ఓపెన్ చేద్దాం. ఓకే అండి, ఇదిగోండి. దేవునికి స్తోత్రం. మీరు ఇచ్చిన ఈ అమూల్యమైన వస్తువుని బట్టి స్తోత్రం. దీని వివరణ రేపు ఆదివారం చెప్తా. కేక్ కట్ చేద్దాం తర్వాత, భోజనాలు పెట్టాను. చప్పట్లు కొట్టరా? కొట్టరా. వెండి బాగా రేటు పెరిగిపోయిందండి. పోయిన సంవత్సరం ఐఫోను, అంటే ఐఫోన్ అంతా మీరు కొనలేదులే. ఓకే, దాన్ని ఇంకా ఉంది ఉంది. ఈ ఈ ఈ లోట ఎంత అనుకున్నారు? ఈ లోటా కదా, ఈ గ్లాస్ పదిహేను వేలు. ఇది వెండి రేటు ఎంత ఉందో ఆలోచించండి. ఈ గ్లాస్ పదిహేను వేలు. ఓకే, ఈసారి గిఫ్ట్కి నేను ఏం వేసుకోలేదండి, ఇప్పుడు నేను వేసుకుంటాను. బంగారం ఇచ్చారు, వెండి ఇచ్చారు, ఐఫోను, మరి అలాగే చాలా వ- వస్తువులు అన్నీ దేవుడు ఇస్తున్నాడు మీ ద్వారా. దేవునికి స్తోత్రం. ఈ గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. వారికి కూడా దేవుడు మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఆమేన్. ఓకే, దేవుని స్తోత్రం. ప్రార్థన చేసి ముగించుకుందామండి. దాని గురించి కూడా లిస్ట్ ఉంటుంది, అది చదువుతా. ఇప్పుడు వద్దు, భోజనాలు చేస్తున్నప్పుడు కట్ చేద్దాం, లేట్ అయిపోయింది కదా.
చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది.
దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందామండి. ఆశీర్వాద ప్రార్థన అయ్యగారు చేసి ముగిస్తారు.
రోజు ఉత్సహించి సంతోషించేదము. నిజంగా గొప్ప గొప్ప సాక్ష్యాలు హృదయాంతరంగాల నుంచి విన్నాం. మా ప్రభా అమ్మ చెప్పిన సాక్ష్యం విన్నాం. నువ్వు చేసిన మేలులను మేము స్మరించి స్తుతించగలిగాం ప్రభా. ఇలాంటి సేవా వార్షికోత్సవాలు నీ రాకడ వరకు ఈ దాసురాలు ఈ సంఘము జరుపుకుంటూనే ఉండాలి ప్రభా. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం నూతన ఆత్మల వరవడి మేము చూడాలి, నూతన ఆత్మల చేరిక మేము చూడాలి. అలాగే ఉన్న ఆత్మలు స్థిరపరచబడి ఉన్న విస్తరించుకోవడానికి సహాయం చేస్తూ వచ్చారు. మీకు స్తోత్రాలు. ఇంకా విజయవాడ సంఘం, గుడివాడ సంఘం క్షమాభివృద్ధిలోనికి విస్తరణలోకి నడిపించుకోండి. దైవజనురాల్ని అయా సహోదరులు ఆ దైవజనుల దైవజనుల ఆదాం గారిని, తేజబాబుని, డానీబాబుని ఇచ్చిన ఆత్మ బిడ్డలందరినీ స్తోత్రాలయ్యా. ప్రత్యక్షంగా పరోక్షంగా దైవజనురాల పక్షంగా నిలబడి ప్రభువా అయా సహకరిస్తున్న నీ ప్రియమైన ఆత్మీయ బిడ్డలందరి కొరకు స్తోత్రాలు. వారి కుటుంబాల్లో సంతోషం ఉండాలి, వారి కుటుంబాల్లో అనేక మేలులు జరగాలి ప్రభా. వారి కుటుంబాలు ఎప్పుడు కూడా నా ప్రభా నీకు మహిమకరమైన సాక్ష్యాలతో వర్ధిల్లాలి ప్రభా. ఆశీర్వదించండి. అలాగే వారు ఇచ్చిన బహుమతులు, వారు చేసిన సన్మానాలు ఇవన్నీ కూడా ప్రభా నీ నామ మహిమ కోసం మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు కార్యమంతట్లో కూడా వాతావరణం కూడా అనుకూలపరిచారు నాయన. మీకే కృతజ్ఞతాస్తోత్రాలు. అమ్మ తల్లి గర్భమందు ఉద్భవింపచేసినప్పటి నుంచి నీకున్న ప్రణాళిక నెరవేరుస్తూ ఇమానుయేలయ్య గారి ద్వారా సేవ కొరకే ప్రతిష్ఠించబడి ప్రభువా ఈ గుడివాడ పంపబడి పాలపురం నుంచి గుడివాడ, గుడివాడ నుంచి మొగలరాజపురం ఈ ప్రాంతాలలో సంచరిస్తూ సేవ జరిగిస్తున్న తల్లి కొరకే కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తూ నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలము నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నావు, నన్ను అడుగుము జనములు నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నావు. బహు బలమైన అభిషేక్తురాలు వలె నూతన అభిషేకంతో, నూతన బలంతో, నూతన ఆత్మతో, నూతన ఆశీర్వాదాలతో, నూతన ఆత్మలతో ప్రభువా, నూతన సంతోషంతో మా ప్రభువా నీ బిడ్డను దీవించి బలపరచండి. సంఘమునకు దైవజనురాలకు శుభములు పలుకుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని శాశ్వత ప్రేమ, గొర్రెల గొప్ప కాపరైన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, నూతన అభిషేకము దైవజనురాలు సజీవమ్మ గారికి, ఆదాము గారికి, వారి బిడ్డలకు, సంఘానికి రాకడ పర్యంతము తోడయుండుగాక. ఆమేన్. అందరికీ వందనాలు నాన్న, అందరికీ వందనాలు.
ఓకే అండి, అందరూ భోజనం చేయండి. ప్రార్థన చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే తర్వాత అయ్యగారు కూడా భోజనం చేశాక ప్రేయర్ చేయించుకుందరు, కానీ ఇప్పుడు ఎవరు రావద్దు. మీరు అందరూ ముందు భోజనం చేయండి. ఆలస్యమైంది ఏమనుకోవద్దు, భోజనం చేయండి.
తీస్తారా? సరే సరే. ఇట్లాంటి ఇంకో కోరిక, ఇలాంటి కోరిక ఏంటంటే
రండి అందరూ ఒకసారి ట్రై చేయండి.
తండ్రి, ఈ సేవా వార్షికోత్సవ సందర్భంగా సంఘ బిడ్డల ప్రభువా, మరి సంతోషానికి సెలబ్రేషన్కి సాదృశ్యంగా కేక్ కట్ చేస్తుండగా ఈ యొక్క యానివర్సరీని మీరు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించారు. నా దేవా, ఈ కేక్ నాయన నీవే మా దీపాహారంగా నీ శరీరాన్ని భుజింపచేసి ఇచ్చిన భుజించడానికి సిద్ధపరిచిన దేవుడు నాయన. ఈ కేక్ని కూడా నీ శరీరంలో ఉన్న ఆశీర్వాదాలతో తృప్తిపరచండి మా ప్రభు. కట్ చేస్తున్న దైవజనురాలని, దైవజనుడిని, అలాగే సిద్ధపరిచిన సంఘాన్ని కూడా ప్రత్యేకంగా దీవించి ఎప్పుడు సంతోషగానాలతో, స్తుతి కీర్తనలతో, గొప్ప గొప్ప సాక్ష్యాలతో ఈ వీరు వీరి సంఘము సేవకురాలు వర్ధిల్లాలి ప్రభు. యేసునామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అమ్మాయి ప్రార్థన చేద్దంటే మాట్లాడుతున్నారు ఎవరు? ఆడు కాదు, లాస్ట్ మాట్లాడుతున్నారు. మన యేసన్న ఈ దినం మధుర
ఓల్డెన్ ఓల్డెన్.
అది కాదు, మధుర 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 సేవ నేర్చుకోవాలి మరి.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
ఈ కేకు అమ్మ ఒకసారినండి, ఈ కేకు ఇచ్చిన బిడ్డలు చిన్న బిడ్డలు ఉన్నారు. చిన్న బిడ్డల పేర్లు కూడా చదువుదాం. చిన్న బిడ్డల గిఫ్ట్గా ఏంటి చదివే వినపడట్లేదు, మైక్ లేదు మరి తీస్తారు.
Bunny, Satish, Navya, Honey, Teja, Danu, Raju, Johnson, Vijay, Sharoon, Surya, Honey Karnataka, Chintu Karnataka, Hemanth, Joy, Nandu, Aradhana.
నువ్వు
Honey అంటే నేనే.
చాలా చిన్న బిడ్డలు.
రెండుసార్లు.
కానీ చిన్న బిడ్డలు హనీ చాలా చిన్న బిడ్డలు ఉన్నారు అందులో. అయ్యా వీళ్ళందరి కోసం, పిల్లలందరి కోసం ప్రార్థన చేయండి, వాళ్ళకి మంచి ఉద్దేశం.
తండ్రి, ఎవరి బిడ్డలైతే, ఎవరి చిన్న పిల్లల పేర్లైతే చదవబడ్డాయో వారందరూ ఆ పేరెంట్స్కి నువ్వు ఇచ్చిన గొప్ప గ్రేటెస్ట్ గిఫ్ట్ నాయన. ఆ చిన్నారి బాబులు, చిన్నారి పాపలందరూ కూడా తండ్రి వయసునందు, జ్ఞానమందు, మనుషుల దయలో, నీ దయలో వర్ధిల్లాలి ప్రభు. నీ ఆశీర్వాదం ఎప్పుడు వారి మీద నిలిచి ఉండాలి. రాబోయే రోజుల్లో అనేక జనాంగాలకు ఆశీర్వాదకర బిడ్డలుగా భక్తిలో, దైవ సన్నిధిలో వర్ధిల్లే వారిగా చేయమని, వారి ఆశలు నెరవేర్చమని, వారికి మంచి భవిష్యత్తు ప్రసాదించమని యేసునామములో వారిని బ్లెస్ చేస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బయట ఎవరైనా ఉన్నారా? తలుపులేయడం వాళ్ళు లోపలికి వచ్చేస్తున్నారు. బయట ఎవరైనా ఉన్నారా?
మీరే పట్టుకోండి నాన్న, పట్టుకోండి, పట్టుకోండి. మేడం గారు మీరు కూడా పట్టుకోండి.
ఇప్పుడు కొట్టు కొట్టు కొట్టు.
ఇప్పుడు వచ్చిందా?
ఏ మాట్లాడబాకండి.
ఫోటో కూడా చాలా క్లియర్గా వచ్చిందమ్మా, ఫోటో కూడా చాలా క్లియర్గా వేశారు.
బయట ఎవరైనా ఉన్నారు? మీరు తలుపులే లేకపోతే లోపలే ఉన్నారా?
అదా గారు నా చిన్న ముక్క చాలు, ఇంకా స్వీట్ తిన్నా ఫుల్గా నేను.
చిన్నదే అంటే
ఏ షారు,
ఏ పిల్లలందరూ వెళ్ళండి, కేక్ ఇచ్చిన వాళ్ళు.
పిల్లలందరూ రండి. జాన్సన్
అందరూ పిల్లలందరూ రండి, బుడ్డ పిల్లలు.
పిల్లలందరూ రండి.
లేరా?
లక్కీ వాళ్ళ అమ్మాయి
అంట.
ఆరాధన కేకు తింటారా?
ఏమైంది? ఏమో ఏమి లేదు అక్కడ, అదేం ఉండదు. జయగాడు
జోయిదా
రారా, నీకు అసలు కేకు
దారా. వచ్చే సంవత్సరం మీరే ఇవ్వాలి కేక్.
పట్టుకో. నీ ఎంగిల్ ఎవరు తింటారు?
అమ్మ ఆడి తింటాడు.
అడిగే అడిగే అది ఆడిదే.
ఏ ఇదిగోరా.
పర్లేదు పర్లేదు,
కూర్చోండి.
చేయించుకుంటావా? అయ్యా
ముందు ప్రభులోకి వస్తే నాన్న దేవుడు చేసే కార్యం దేవుడు మీ పట్ల చేస్తాడు.
నువ్వు తీసుకోవయ్యా ముందు.
ఆ, ఇంకెవరు మొట్టపిల్లలు ఎవరున్నారు?
నువ్వు నేనా నేను ఏ
నానా నానా కొన్ని ఫొటోస్ తీనానా, కొంచెం ప్రార్థన చేసే ఫొటోస్.
తినే హేమంత్ హేమంత్ రా.
ప్రేమ గల తండ్రి, మహిమ గల దేవా, ఈ దంపతుల కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా.
అవునయ్యా,
వారిలో ఉన్న సమస్త బలహీనత యేసు నామములో తొలగిపోవును గాక.
తొలగిపోను కాక. ఆమేన్.
దేవా, జీవాధిపతి అయిన స్వస్థపరిచే దేవుడవు, లోకరక్షకుడివి, అన్ని జనులలో నీ కొరకు నిలబడాలి ప్రభా.
అవునయ్యా,
ఎంతో విశ్వాసంతో వచ్చి మధ్యాహ్నం నుంచి ఇక్కడే కూర్చున్నాడయ్యా సాయంకాలం వరకు.
అవునయ్యా,
ఆయన స్వస్థపరిచి మేలుతో పంపించాడు.
పంపనాయన.
యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే,
ఏ తిను,
మళ్ళీ
అమ్మగారికి పెట్టండి, అమ్మగారికి పెట్టండి. ఆమేన్.
ప్రార్థన చేయండి అయ్యగారు.
నేను గుర్తుపెట్టుకుని చేస్తానమ్మా. ఏలూరు స్వామి గారు మర్చిపోను.
స్వామి
అట్లా ఆటో వస్తుందా?
అలా పెట్టు. అమ్మాయి బుద్ధి అంటే కూడా పిలు. అమ్మా
సుగుణాకరు సెలవు పెట్టావు ఈరోజు? ఆహా, నీకు కలిసి వచ్చింది ఈరోజు.
తీసావా? ఫస్ట్ మార్కెట్ పెద్ద కూతురు.
అవును,
ప్రథమ పుత్రిక.
మర్చిపోయా. ఇంకెవరు
వర్షం పడుతుందమ్మా,
ఇది వాళ్ళు పెడతారు.
వర్షం పడుతుందమ్మా అని.
వచ్చింది పేపర్ కాదు, కట్ చేసుకొని తినేయడమే కేక్ అది. ఫోటోలు తీసుకోవాలి.
అది ఆమెకి ఇచ్చేయండి. ఆ చేయవాల తీయే మీ అమ్మ నాన్న సరే తీయ. మీకే thanks వచ్చారు. అదే ఎవరు పెడతారో వాళ్ళకి ఇచ్చే, సుగుణాకర్కి ఇచ్చే. Thank you. నాకు షుగర్లు ఉన్నాయి, పెద్ద మొక్క ఎంత ఏంటంటే రాలేదు మనీ వాళ్ళు నీకు పెట్టండి. సోనికి సోనికి చిన్న మొక్క ఉండమ్మా, చిన్నదే పెడుతున్నా, షుగర్ ఉందని తెలుసు.
ఆపేయండి ఎవరు?
రాదు వాళ్ళకి పెట్టాను, వాళ్ళకి మూడు పిల్లలకి.
నాన్నగారు ఏం చేస్తున్నారు? నాన్నగారు ఆఫీస్ ఎక్కడ నాన్న? అంటే లెనిన్ సెంటర్ దగ్గర? అవును నాన్న. అవునా? రండి ఒకసారి ఇద్దరు, ఒకసారి రండి మా ఇద్దరు, మా ఇంటికి రండి మీ ఇద్దరు. మీ ఇంటి దగ్గర నుంచి ఎంత అరగంటే, గన్నవరమే. నిజంగా రండి ఒకసారి. అమ్మా రాజమండ్రి నాన్న ప్రక్కన. ఆహా, అబ్బో దూరం కదా. ఓకే ఓకే.
అందరూ అయిపోయాక నువ్వు పెడుతున్నావు.
మీరు కూర్చోండి, నేను ఇస్తాను అయ్యారు, మీరు కూర్చోండి.
చాలా మంది అయ్యారు, ఒక కంగారు పడుతుంది. ఉందా?
ఇవాళ వచ్చే మూడో రోజుగా ఇవాళ వచ్చేయాలి.
కూర్చున్నామా మనం?
వెండి గ్లాస్ అయితే కొన్నాం కదండి అమ్మగారికి కలెక్ట్ అయిన డబ్బులతో.
ఇది ఎక్కడ ఆన్లైన్ తెప్పించారా?
అయితే దాంట్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగిలింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి అండ్ కేక్ డబ్బులు ఒక హండ్రెడ్ రూపీస్ మిగిలినాయి.
ఎంతైంది ఇది?
ఆ సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టి సూట్ కేసు అయితే తీసుకున్నామండి.
ఒకసారి చూసినానా, నాకు కారు కావాలి నాన్న.
ఇది కూడా పెద్దోళ్ళు ఇచ్చినట్టే గిఫ్ట్. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన డబ్బుల్లో మిగిలినవి కొన్నాం.
ఒకసారి నాకు మీరు ఫోన్లో చెక్ చేసి దీనికి ఏమనుకుంటున్నారండి?
ఈసారి కార్లో వెళ్దాం.
దేవానికి వందనాలు. జాన్సన్ కొరకు, డానీ కొరకు ముందుగా ప్రత్యేకంగా స్తోత్రాలు. బిడ్డలిద్దరూ టెన్త్ క్లాస్ చదువుతున్నారు ప్రభా. అయ్యా మమ్మల్ని కూడా దీంట్లో ఫోటోలు మధ్య మధ్య ఆయన డిమాండ్ ఎక్కువైంది. మా ప్రభానికి వందనాలు. డానీ కొరకు, జాన్సన్ కొరకు స్తోత్రాలు అయ్యా. దేవా టెన్త్ క్లాస్ వరకు నువ్వు తోడుగా ఉంటూ వచ్చావు నాయన. ఈ టెన్త్ క్లాస్లో దేవా వారి స్టడీ లైఫ్లో తోడుగా ఉండండి, గొప్ప సక్సెస్ వారికి ఇవ్వండి. అంతేకాదు మినిస్ట్రీ ద్వారానే అమ్మ మహిమపరచబడాలి. టాలెంట్స్ బట్టి వందనాలు. రాబోయే రోజులు ఇంకా దేశాల్లో మంచి మ్యూజిషియన్ వల్ల వాడబడాలి. జాన్సన్ పట్ల ప్రణాళిక నెరవేర్చండి. విజయాన్ని కూడా మీరు బ్లెస్ చేయండి. తన స్టడీ లైఫ్లో, తన స్పిరిచువల్ లైఫ్లో అన్నింటిలో నీ ఆశీర్వాదం బిడ్డ మీద ఉంచున్నాను. ఈ బిడ్డలందరినీ కృపగా అప్పగించుకుని యేసునామములో బిడ్డల కొరకు బ్లెస్ చేస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. ఈ కుటుంబం ఇప్పటికే నీ చేత దీవించబడిన కుటుంబంగా నువ్వు చేసావయ్యా. దేవా చెల్లికి నాయన, మరి సంజమ్మకి, రాజేష్కి నాయన అయ్యా ఇచ్చిన బిజినెస్ కొరకు, సంజు రాజ్ బిజినెస్ కొరకు వందనాలు. యేసురాజు భవిష్యత్ పట్ల నీ గొప్ప ప్రణాళిక నెరవేర్చండి.